సభ మీద ఉన్న శైలజానాథ్ గారు, అలాగే జయరాజు గారు, అలాగే ఇతర పెద్దలందరికీ, అలాగే సభ ముందున్న సుదూర ప్రాంతం నుంచి వచ్చిన అందరికీ కూడా ముందుగా మా బ్యాంకు సిబ్బంది తరఫున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గ్రామీణ బ్యాంక్ వ్యవస్థ గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గ్రామీణ బ్యాంక్ వ్యవస్థ అనేది ప్రారంభమైంది. ఎందుకంటే కమర్షియల్ బ్యాంక్స్ ఏవైతే నేషనలైజ్డ్ బ్యాంక్స్, జాతీయ బ్యాంకులు ఉన్నాయో అవి గ్రామీణ ప్రాంతంలో పూర్తిగా చొచ్చుకోపోలేకపోతున్నాయి. కాబట్టి కేవలం గ్రామీణ ప్రాంతం కోసమే ఒక బ్యాంకింగ్ వ్యవస్థను అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం భావించింది. దాంట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొత్తం భారతదేశ వ్యాప్తంగా నూట తొంభై ఆరు గ్రామీణ బ్యాంకులు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దాన్ని ఏర్పాటు చేసే క్రమంలో యాభై శాతం కేంద్ర ప్రభుత్వం వాటా, ముప్పై ఐదు శాతం ఒక స్పాన్సర్ బ్యాంకు వాటా, పదహైదు శాతం రాష్ట్ర ప్రభుత్వం వాటా, ఇలా ముగ్గురు కలిసి ఈ బ్యాంకింగ్ని ఫామ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నూట తొంభై ఆరు గ్రామీణ బ్యాంకులు
ఇంగ్లీష్ జల్ది దయచేసి వినండి. మీరు మధ్యలో మాట్లాడుకుంటే ఆయన చాలా కీలకమైన విషయాలు చెప్తాడు. అందరికన్నా కూడా టెక్నికల్ విషయాలు చెప్తాడు, వినాలి.
నూట తొంభై ఆరు గ్రామీణ బ్యాంకులు ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం తర్వాత అంటే కాలక్రమేణా ఈ బ్యాంకింగ్ గ్రామీణ బ్యాంకుల్ని మరింత బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో మూడు దఫాలుగా అమాల్గమేషన్లు జరిగాయి. అంటే ఒక బ్యాంకులో ఒక బ్యాంక్ కలపడం అనేది. అలా ఇప్పటికీ నూట తొంభై ఆరు గ్రామీణ బ్యాంకుల సంఖ్య నలభై మూడు గ్రామీణ బ్యాంకులకు తగ్గింది. తాజాగా నవంబర్ నాలుగో తేదీన మరో దఫా నాలుగో అమాల్గమేషన్కి కేంద్ర ప్రభుత్వం తెరదించింది. దాని ప్రకారం ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంక్ అనే నినాదంతో నలభై మూడు గ్రామీణ బ్యాంకులు ఇప్పుడు కాస్త ఇరవై ఎనిమిది గ్రామీణ బ్యాంకులు కానున్నాయి. ఇక మన ప్రాంతానికి వస్తే రెండు వేల ఆరు సంవత్సరంలో ఇక్కడ రాయలసీమ గ్రామీణ బ్యాంకు, పినాకిని గ్రామీణ బ్యాంకు, అలాగే అనంత గ్రామీణ బ్యాంకు ఇలా మూడు ఉండేవి. ఈ మూడింటిని కలిపి రాయల ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది రెండు వేల ఆరులో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మొత్తం ఆ సంవత్సరంలో మొత్తం అమాల్గమేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత రాష్ట్రంలో నాలుగు గ్రామీణ బ్యాంకులు అనేది ఏర్పాటు చేయడం జరిగి ఏర్పాటు కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా నవంబర్ నాలుగు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంక్ అన్నది దాని ప్రకారంగా రాష్ట్రంలో ఉన్న గ్రామీణ బ్యాంకులన్నీ కలిపి ఒక గ్రామీణ బ్యాంక్ అనేది ఏర్పడనున్నాయి. దాని ప్రకారం కొత్త ఏదైతే పెద్ద గ్రామీణ బ్యాంక్ ఉందో దాంట్లో ఇతర గ్రామీణ బ్యాంకులు అంటే పెద్ద గ్రామీణ బ్యాంక్ ఏదైతే ఉంటుందో దాన్ని ట్రాన్స్ఫరీ గ్రామీణ బ్యాంక్ అంటారు. మిగతా చిన్న గ్రామీణ బ్యాంకులే ట్రాన్స్ఫర్ గ్రామీణ బ్యాంక్స్ అంటారు. అంటే పెద్ద బ్యాంకు విధానాలే మిగతా నూతన గ్రామీణ బ్యాంకు విధానాలుగా కొనసాగుతాయి. మన రాష్ట్రంలో ఉన్న నాలుగు గ్రామీణ బ్యాంకులు అంటే కడప కేంద్రంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్, చిత్తూరు కేంద్రంగా పనిచేస్తున్న సప్తగిరి గ్రామీణ బ్యాంక్, గుంటూరు కేంద్రంగా పనిచేస్తున్న చైతన్య గోదావరి బ్యాంక్, అలాగే వరంగల్ కేంద్రంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగుట్లో యాభై వేల కోట్ల బిజినెస్ తోటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పెద్ద బ్యాంక్గా అవతరించింది. మిగతావన్నీ కూడా దాంట్లో అంటే ఇరవై ఐదు వేల కోట్ల లోపల ఉన్న బ్యాంకులే. ఇది ఏపీజీపీ ఐదు వందల యాభై ఒక్క బ్రాంచులు, అంటే ఐదు జిల్లాల్లో, పూర్వపు ఐదు జిల్లాల్లో కర్నూలు, అనంతపురము, కడప, నెల్లూరు, ఒంగోలు ఈ ఐదు జిల్లాల్లో పనిచేస్తుంది. దీన్ని ఈ ఐదు జిల్లాల్లో ఐదు వందల యాభై ఒక్క శాఖలతోటి ఇది పనిచేస్తుంది. అంటే సరాసరి ఒక్కొక్క జిల్లాకు నూట పది నూట పది శాఖలు ఉన్నాయి. వెనకబడిన వెనకబడిన జిల్లాల్లో అయితే దాదాపు నూట ఇరవై శాఖలు పైగానే ఇది పని చేస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అంటే గ్రామీణ బ్యాంకులకి కొద్దిగా నిర్దేశిత లక్ష్యాలు ఉంటాయి. అంటే ముందుగానే చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతాల కోసమే ఇవి ఏర్పాటు చేయబడ్డాయి కాబట్టి ప్రధానంగా దీని ప్రయారిటీ సెక్టర్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. దీనికి ఇచ్చిన టార్గెట్ అరవై శాతం ప్రాధాన్యత రంగానికి రుణాలు ఇవ్వాలి అని. కానీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆ ప్రాధాన్యత రంగాల శాతం చూస్తే ఈరోజు తొంభై శాతం పైగానే ఉంది. కాబట్టి అదొకటి. అలాగే లాభాల్లో కానీ లాభాల్లో కానీ నికర నిల్వల్లో కానీ దేశంలోనే, ఇది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్ద గ్రామీణ బ్యాంక్గా ఇది అవతరించింది. ఇది రెండు వేల ఆరులో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఏర్పడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు దీన్ని ప్రోత్సహించడం కోసం యాభై సెంట్ల స్థలం మనకు మరియాపురం ప్రాంతంలో యాభై సెంట్ల ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. దాంట్లోనే ఇరవై కోట్ల వ్యయంతో సొంత భవనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కరెన్సీ చెస్ట్ ఇందాక వక్తలు చెప్పినట్టు దక్షిణ భారతదేశంలో ఏ గ్రామీణ బ్యాంకు లేని వ్యవస్థ సొంత కరెన్సీ చెస్ట్ కూడా ఇక్కడ ఉంది. అలాగే కాకుండా ఒక ప్రత్యేకమైన ఇదేంటి అంటే సొంత ప్రజా భవనాలు, అంటే ప్రజలే మా ఊర్లో బ్యాంకు పెట్టండి అని గతంలో ప్రజలే చందాలు వేసుకొని కట్టిన ప్రజా భవనాలు అంటారు దాన్ని. వాళ్ళే స్థలం కేటాయించి వాళ్ళే బిల్డింగ్ కట్టుకున్నవి నలభై పైగా ఉన్నాయి. అది ఎక్కడ దేశంలో బహుశా ఎక్కడ లేని ప్రాంతం ఈ ప్రాంతంలోనే అది ఎక్కడ ఉంది. రాష్ట్రంలో ఇలాంటి సొంత భవనాలు, ప్రజా భవనాలు ఉన్న గ్రామీణ బ్యాంకులు కూడా ఏవీ లేవు. అలాగే ఇది మా వంతుగా ఇక అంటే నవంబర్ నాలుగో తేదీ వచ్చిన మార్గదర్శకాల ప్రకారం సొంత ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉండాలి నూతన రాష్ట్ర గ్రామీణ బ్యాంకుకి అంటే మూడు మార్గదర్శకాలు ఇచ్చారు. దానిలో మొదటి మార్గదర్శకం ఏంటి అంటే ఏదైతే పెద్ద గ్రామీణ బ్యాంక్ ఉంటుందో దాని పెద్ద గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని నూతన గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయంగా కొనసాగించవచ్చు. లేదా రెండో మార్గదర్శకం ప్రకారం అయితే ఏదైనా రాష్ట్ర రాష్ట్ర రాజధానిలో గ్రామీణ బ్యాంక్ పనిచేస్తుంటే అదైనా చేయొచ్చు. లేదంటే మూడో దాని ప్రకారం సొంత ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం రాజధానిలో కొంత కేటాయిస్తే అక్కడైనా కేటాయించవచ్చు అని. అంటే దీంట్లో ప్రకారం చూస్తే రెండే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మొదటి ప్రాధాన్యత కడపకే అనేది అతిపెద్ద గ్రామీణ బ్యాంక్గా ఉంది కాబట్టి దీన్నే కొనసాగించవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు చెప్తున్నాయి. అలాగే దేశవ్యాప్తంగా చూస్తే గ్రామీణ బ్యాంక్ వ్యవస్థ కూడా వెనకబడిన ప్రాంతాల్లోనే వాటి వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఎక్కడైనా కానీ ఆ గ్రామీణ బ్యాంక్ సక్సెస్ కూడా వెనకబడిన ప్రాంతాల్లోనే ఉంది. కాబట్టి రాయలసీమ లాంటి వెనకబడిన ప్రాంతాల్లో గ్రామీణ బ్యాంక్ పనిచేస్తున్నప్పటికీ ఐదు వందల యాభై వేల కోట్ల రూపాయల మైలురాయిని ఈ గ్రామీణ బ్యాంక్ చేరుకుంది. అంతేకాకుండా డిజిటల్ పరంగా కూడా మొత్తం ఈరోజు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అంటున్నారు. ఈరోజు డిజిటల్ ఇండియా డిజిటల్ ప్రకారం కూడా ఎన్నో అంటే పెద్ద బ్యాంకులతో పోటీగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆవిర్భవించింది. ఇవన్నీ ప్రత్యేకతలతో ప్రత్యేకతలు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అగ్రగామి బ్యాంకుగా ఈరోజు అవతరించింది. కాబట్టి నవంబర్ నాలుగో తేదీన వచ్చిన మార్గదర్శకాలు వచ్చిన వెంటనే మా వంతుగా ఉద్యోగస్తులుగా మేము ఈ ప్రాంతంలో ఉన్న మంత్రుల్ని, అలాగే దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని, అందరినీ ప్రతిపక్ష నాయకుల్ని అందరినీ కూడా కలిసి మెమోరాండం అయితే అర్పించ మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళను మొదటి మార్గదర్శకంగా ఇక్కడ ఏర్పాటు చేసే అవకాశాలను ఒకసారి చూడమని చెప్పేసి మా తరఫున కూడా విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఇక మిగతా బాధ్యత అంతా కూడా పౌర సమాజం మీదే ఉంది. కాబట్టి ఆ విధంగా పౌర సమాజం కూడా స్పందిస్తున్నందుకు మా ఉద్యోగుల తరఫున అందరికీ కూడా పౌర సమాజానికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
Jagadish గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కర్నూలు నుంచి వచ్చినటువంటి ఈ ఉద్యమంలో పాల్గొంటున్న వై జయరాజ్ గారిని, ప్రముఖ లాయర్, అట్లా.